విశ్వాస సహితమైన ప్రార్థన చేద్దాం. ఎలుగెత్తి ప్రార్థన చేయండి ఇప్పుడు.
Yes Lord.
దేవా మీకు స్తోత్రములైన.
దేవానికి స్తోత్రం యేసయ్యానికి స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా.
Hallelujah, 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 hallelujah.
తండ్రి, అనేక మంది వ్యాధులు, రోగగ్రస్తులు అందరూ ప్రభా మీరు స్వస్థపరిచారు.
యేసయ్యా, నీ పరిశుద్ధ నామమునకు మహిమ.
క్యాన్సర్ రోగులను, పక్షవాయువు కలిగిన వారిని, అనారోగ్య సమస్యల చేత పీడించబడుతున్న వారు అనేక మందిని ప్రభా మీరు స్వస్థపరిచారు.
నువ్వు చేయబోతున్న స్వస్థత కార్యములు బట్టి నీకు మహిమ. నువ్వు చేయబోతున్నటువంటి అద్భుత కార్యాలను బట్టి నీకే మహిమ.
తండ్రి, నీ కనికరం చొప్పున వారిని స్వస్థపరిచిన దేవుడు, నీ ప్రభావంతో అనేక మందిని స్వస్థపరిచారు.
విడుదల, అపవిత్రాత్మల నుంచి విడుదల, బాధల నుంచి విడుదల, సకల వ్యాధుల నుంచి విడుదల, పక్షవాయువు నుంచి విడుదల, మరణకరమైన వ్యాధుల నుంచి విడుదల, అయా దీర్ఘకాల వ్యాధుల నుంచి విడుదల, ఓ పోనటువంటి మందుల వలన కానీ మరి దేని వలన కానీ పోనటువంటి వ్యాధులతో బాధపడుతున్న వారికి విడుదల.
వ్యాధి బాధ బలహీనతల చేత ఎవరైతే పీడించబడుతున్నారో వారందరూ కూడా మీరే జ్ఞాపకం చేసుకుని ప్రభా, మీరు ప్రభా కార్యక్రమాలు ప్రార్థన చేయని బిడ్డగా వారందరికీ విడుదల స్వస్థత అనుగ్రహించండి నాయన. ఆజ్ఞాపిస్తే గొప్ప కార్యాలు జరుగుతాయి. అయ్యా, మీరు మాట సెలవిస్తే ఏమవుతుందో ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి.
అయా దేహంలో ఎన్నో దినాల నుంచి ధనము వ్యయపరిచిన అప్పులు పాలైన పోని రోగాలతో బాధపడుతున్న వారికి విడుదల, పక్షవాయువుతో ఉన్న వారితో మొదలుకున్న అతని స్త్రీ సంబంధిత, పురుష సంబంధిత వ్యాధులతో ఉన్నవారు, పసిబిడ్డల్లో ఉన్న వ్యాధులు, గర్భిణీ స్త్రీల్లో ఉన్న వ్యాధులు, పిండములో ఉన్నటువంటి వ్యాధులు, ఏ బలహీనతో ఉన్న వారు అందరి కొరకు విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నాను నీ దాసురాలుగా నా ప్రియ ప్రభువా.
తండ్రి, నీ కార్యములు ప్రభా ప్రతి ఒక్కరి జీవితాలు జరిగించండి నాయన. వారిలో బిడ్డకు విడుదలకు సహాయం చేయండి, విడుదల దయచే ప్రభా, బలహీనత నుంచి విడుదల దయచే ప్రభా, అనారోగ్య సమస్యలు పూర్తిగా తొలగించే యేసయ్యానికి స్తోత్రం చెల్లిస్తున్నాం. తండ్రి, ప్రతి ఒక్కరి పాద బలహీనతను తీసేసే దేవుడు నాయన. అయ్యా, నీవే, మీరు మాత్రమే సహాయం చేయగలిగిన దేవుడై ఉన్నారయ్యా. యేసయ్యా, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం. అవును ప్రభా, నీ కృప చూపించు తండ్రి, నీకు స్తోత్రం.
అయా కంటి చూపు సమస్య, చెవి వినికిడి సమస్య, అయా నోటి మాటల సమస్యలతోనూ, మనస్సు బాగోని పరిస్థితుల్లోనూ, మూర్ఖత్వం అనే అదొక వ్యాధితో బాధపడుతున్నారు, మానసిక రుగ్మతలతో బాధపడుతున్నారు, ఆటిజంతో బాధపడుతున్నటువంటి వారు, ఓసిడి సమస్యలతో బాధపడుతున్నటువంటి వారు, మానసిక క్షోభలతో రాతని ప్రభా, ప్రతిదానికి భీతిల్ని కలవరపడి భయంతో, చింతలతో, ఐహిక విచారములతో బాధపడుతున్న వారి విడుదల కొరకు ప్రార్థన చేస్తున్నాను.
ఓ లార్డ్ my Jesus, దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. కంటి చూపు, చెవిటి చెవి వినికిడి విషయంలో కానీ, మాట్లాడే విషయంలో కానీ ప్రభా, నాలుగు విషయంలో కానీ, అయా పంచేంద్రియాలు అద్భుతంగా పనిచేసే విషయంలో కూడా ప్రభా నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం నాయన. తండ్రి, అదేవిధంగా సెన్సేషన్ కావచ్చు, థైరాయిడ్ సమస్య కావచ్చు, హెడేక్ కావచ్చు, అల్సర్ కానీ, గ్యాస్ట్రిక్ సమస్య కావచ్చు కానీ, డెఫ్ అండ్ డమ్ కానీ, అయ్యా అదేవిధంగా ఐసీయూలో ఉన్న వారిని, టీబీ వ్యాధిగ్రస్తులను జ్ఞాపకం చేసుకోండి, జాయింట్ పెయిన్స్తో బాధపడుతున్న వారిని జ్ఞాపకం చేసుకో ప్రభా.
నా ప్రియ తండ్రి, నీ సముఖంలో నీ దాసురాలుగా నేనున్నాను ప్రభా. అలానే నీ సముఖంలో నీ యొక్క ప్రియ సంఘము నిలబడి ఉన్నది నాయన.
అయ్యా క్యాన్సర్ కానీ, హెచ్ఐవి ఎయిడ్స్ కానీ ప్రభా, భయంకరమైనటువంటి రోగాల చేత పీడించబడుతున్న వారిని నీ కృప చూపించండి దేవా.
మా మధ్యలో నీ దివ్యమైన సన్నిధి ఉన్నదయ్యా. అయ్యా, నీ వాక్కు నీవై ఉన్నావు కదా, వాక్యమే దేవుడై ఉన్నాడు.
తండ్రి, గుంటలుండి లేవనెత్తుతానన్నావు, వాక్కును పంపి స్వస్థపరిచే దేవుడు ప్రభా.
ఆ దైవ వాక్యాన్ని ఎత్తిపట్టి మేము ప్రార్థన చేస్తున్నాము నాయన. ప్రభావము నీలో నుంచి బయలుదేరి అందరినీ ముట్టి స్వస్థపరిచిన రాయబడినట్లుగా ఈ రోజున ఎంతమంది అయితే, ఎన్ని వేల మంది అయితే అతని లైవ్ లో ప్రత్యక్షంగా పాల్గొంటూ ఉన్నారో నాయన, వారు ఏ దేశంలో ఉన్నా, ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ పల్లెలో ఉన్నా, ఏ వీధిలో ఉన్నా, వారు ఏ స్థలములో ఉండి ప్రార్థనలో ఏకీభవిస్తున్నా నజరేయుడైన యేసునామములో ప్రభావము వారిలో ప్రవహించును గాక.
ఎస్ లార్డ్, నీ ప్రభావముతో అవును తండ్రి, రోగుల కష్టాలు, రోగుల మీరైనా వస్త్రము చెంగు ముట్టగానే ప్రభావం బయలుదేరి స్వస్థపరచబడుతుంది. యేసయ్యా, స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరికి నా తండ్రి స్వస్థత విడుదల దయచేయండి యేసు నామములో. ఓ రబా చంద్రహుల Yes Lord.
ఆ ప్రభావం యొక్క శక్తి ద్వారా మీకు స్వస్థత కలుగును గాక.
Amen. Yes Lord. Amen.
ఎవరి నిమిత్తమై ప్రార్థన చేస్తున్నారో వారి యొద్దకు దేవుని ప్రభావం వెళ్ళును గాక. ఆ ప్రభావ శక్తితో వారికి విడుదల, స్వస్థత కలుగును గాక.
Amen. Amen.
అపవిత్రాత్మలారా, అంధకార చీకటి శక్తులారా, ప్రజల్ని పీడిస్తూ, బాధిస్తూ, వారిని అజ్ఞానములో మత్తి, పాపములో మత్తి, దురలవాట్లతో మత్తి, చెడలవాట్లతో మత్తి, వారు దేవుని యొక్క జ్ఞానం పొందుకోకుండా అంధకారములో మత్తిన దురాత్మలారా, యేసు అధికారం గల నామములో మీకు ఆజ్ఞాపిస్తున్నాను, వారిని బయటికి రమ్మని, వారిని విడిచి బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నాను యేసు నామములో.
Yes Lord. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం.
అపవిత్రాత్మల నుంచి ప్రజలకు విడుదల కలుగును గాక. యవన బంధకాల్లో ఉన్నటువంటి వారికి విడుదల కలుగును గాక. దురలవాట్ల బంధకాల్లో ఉన్న వారికి విడుదల కలుగును గాక. చీకటి శక్తుల ప్రభావంతో ఉన్న వారికి విడుదల కలుగును గాక. నిద్రలేమితో ఉన్న వారికి విడుదల కలుగును గాక. పక్షవాయుతో ఉన్న వారికి విడుదల యేసునామములో కలుగును గాక, విడుదల వచ్చును గాక. అరికాల నుంచి నన్నెత్తి వరకు బాధిస్తున్న ప్రతి రోగమా, బాధ, అంధకారమా, యేసు అధికారం గల నామములో వారిని విడిచిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. యేసు నామములో విడుదల, యేసు నామములో విడుదల కలుగును గాక. చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం. Thank you Lord, thank you Lord, thank you Lord. అయ్యా, నువ్వు విడుదలిస్తున్నావు నాయన, నువ్వు స్వస్థపరుస్తున్నావు నాయన, దీర్ఘకాల వ్యాధుల నుంచి విడుదలిస్తున్నావు ప్రభా, మారణకరమైన వ్యాధుల నుంచి నువ్వు విడుదలిస్తున్నావు నాయన. నీ ప్రభావం నీ ప్రజల్లో ప్రవహింపజేయమని అడుగుతున్నాను నాయన. బలమైన ప్రభావంతో నీ ప్రజలను తాకమని అడుగుతున్నాను. అపవిత్రాత్మల నుంచి, అంధకార శక్తుల నుంచి, బాధల నుంచి, సకల వ్యాధుల నుంచి విడుదల కలుగును గాక యేసు నామములో. అందరినీ స్వస్థపరచండి నాయన. పసిబిడ్డలు మొదలుకొని, గర్భిణీ స్త్రీలు మొదలుకొని, వృద్ధాప్యలో ఉన్న వృద్ధులు మొదలుకొని, అయా అతని స్త్రీలు, పురుషులు ప్రతి ఒక్కరు ఏ రోగంతో స్వస్థపరచండి. యూరినల్ ఇన్ఫెక్షన్ తో బాధపడుతున్న వారికి స్వస్థత, చర్మ వ్యాధులతో బాధపడుతున్న వారికి స్వస్థత యేసు నామములో కలుగును గాక. యేసు నామములో మీ విడుదల మీరు పొందుదురు గాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థనలో పాల్గొన్న మీ అందరూ కూడా ప్రభునామంలో దీవించబడదురు గాక. ఈ రోజు నుంచి పరిశుద్ధమైన దేవుని యొక్క అధికమైన కృపకు దేవుని సంఘం పాత్రలవుదురు గాక. అధికమైన కృప దేవుడు మీకు దయచేయును గాక. ఆయన కృప నిరంతరము మీకు తోడయుండును గాక. ఆయన సన్నిధిలో నీవు నీ కుటుంబము ఎల్లప్పుడూ దీవించబడి వర్ధిల్లుదురుగాక. నీ ప్రయత్నముల్లోనూ, నీ ఆలోచనలోనూ, నీ కార్యముల్లోనూ, సమస్త విషయాల్లో ప్రభునామం నీ ద్వారా హెచ్చింపబడి మహిమపరచబడునుగాక. అలానే యోగ్యమైన ప్రతి శ్రేష్టమైన ఈవి, ప్రతి శ్రేష్టమైన కార్యాన్ని ప్రభు కూడా నువ్వు ఇచ్చే మనస్సు హృదయముతో దేవుడు నిన్ను బలపరచునుగాక. దేవుని దృష్టికి యోగ్యమైంది ఏదో ఈ జీవిత కాలం అంతట్లో నువ్వు మంచి పోరాటం పోరాడి ముగించే భాగ్యమును ప్రభు తన సంఘానికి నీకును దయచేయునుగాక. Amen, amen. May God bless you all.